హైదరాబాద్ జైల్లో కలిసి అక్కడ నుంచి వాళ్ళు ఆగస్టులో బయటికి వచ్చారు. బయటకు వచ్చినాక వాళ్ళు ప్లాన్ చేసి ఈ దొంగతనాలు చేస్తున్నారు. సో అదేవిధంగా ఎవరైతే A3 ఉన్నారో, A3 వాళ్ళు దొంగతనం చేసిన గోల్డ్ వాడు తీసుకొని వాళ్ళకి రిసీవర్గా పనిచేశారు. సో ఈ ముగ్గురిని ఇంటరోగేషన్ చేస్తే వాళ్ళు నాలుగు అఫెన్సెస్, నాలుగు క్రైమ్స్ వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. సో లాలాపేట పిఎస్లో ఒకటి 330/25 క్రైమ్ నెంబర్, దాంట్లో 152 grams gold recover చేయడం జరిగింది. అదేవిధంగా లాలాపేట పిఎస్ సంబంధించి 181/25, నగరంపాలెం సంబంధించి 245/25, పట్టాపురం సంబంధించి 482/25. ఈ మూడు, మిగతా మూడు క్రైమ్స్లో కూడా 75 గ్రామ్స్ వరకు ornaments, gold and silver recover చేయడం జరిగింది. సో మొత్తము 227 grams gold, 182 grams silver, total worth 26 లక్షల వర్త్ ప్రాపర్టీ ఈరోజు రికవర్ చేసి వీళ్ళు ముగ్గురిని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. సో ఈ మంచి పని చేసిన సిసిఎస్ డిఎస్పి ఆధ్వర్యంలో ఇన్స్పెక్టర్ కిషోర్ కుమార్, అదేవిధంగా లాలాపేట ఇన్స్పెక్టర్, అదేవిధంగా ఎస్ఐ రాములు, వాళ్ళందరినీ సర్టిఫికేట్స్ ఇచ్చి అభినందిస్తున్నాము. Thank you.
Ramulu, Ramakrishna, Peter. Peter. Krishnaprasad.